నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న 1 BHK group house అండి. ఇదంతా మనకు హాల్ వస్తుంది. హాల్ సైజ్ బాగుంది, స్క్వేర్లో వెడల్పు పొడవు కూడా ఎక్సలెంట్గా అయితే డిజైన్ ఉంది. లొకేషన్ అయితే ప్రైమ్ లొకేషన్ అండి. ఇది kancharapalem హైవే రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. టోటల్గా అయితే మనకి పైన 3 ఫ్లోర్లు ఉన్నాయి. హాల్లో కొంచెం వుడ్ వర్క్ కూడా కనిపిస్తుంది. టీవీ నెట్ కూడా చక్కగా చేసుకున్నారు. కాస్త ముందుకెళ్తే మనకి రైట్ సైడ్లో అయితే కిచెన్ వచ్చింది. కిచెన్ అయితే మనకి సఫిషియెంట్ సైజ్ అని చెప్పచ్చు. పెద్దది కాదు, అటు చిన్నది కూడా కాదు. కిచెన్లో కూడా కొంచెం వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. చిన్న ఫ్యామిలీకైనా లేదన్నా ఎడ్యుకేషన్ పర్పస్కి వైజాగ్ వచ్చి చదువుకునే వారికైనా ఇది ఎక్సలెంట్గా ఉంటుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకి మినిమం 8x8 size అనుకోవచ్చు. 4x6 bed అయితే ఈజీగా ఒక బీరువా పెట్టుకున్నారు. మధ్యలో అయితే నడవడానికి ప్లేస్ వచ్చింది. కాస్త ముందుకెళ్తే మనకి ఇదంతా యూటిలిటీ పర్పస్ కోసం యూజ్ చేసుకోవడానికి ఆ విండోస్ ఓపెన్ చేస్తే అక్కడ ఒక చిన్న రోడ్డు ఉందండి. దానివల్ల మనకి గాలి వెలుతురు అయితే క్లోజ్ అవ్వదు. బాత్రూమ్ సైజ్ అయితే బాగా వచ్చిందండి. బాత్రూమ్ ముందు కూడా మనకి యూటిలిటీ పర్పస్ కోసం వాషింగ్ మిషన్ పెట్టుకోనికైతే స్పేసెస్ కనిపించింది. బాగా తక్కువ బడ్జెట్ అండి. హైవే రోడ్డుకి దగ్గరగా ఒక చిన్న ఫ్యామిలీకి ఎక్కువ మెట్లెక్కి పని లేకుండా గ్రౌండ్ ఫ్లోర్లో కావాలి అనుకున్న వారికి చిన్న బడ్జెట్లో ఇది మనకి అందుబాటులోకి వచ్చింది. అన్నీ దొరుకుతాయండి. kancharapalem అంటే మనకి మార్కెట్స్ కానీ అన్ని వస్తువులు కూడా అందుబాటులో ఉంటాయి. ఈ గ్రూప్ హౌస్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేయండి. Thank you very much for watching.